కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మకు బీజేపీ సాంస్కృతిక విభాగాల కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. తిరుమల దర్శనార్థం Tirupati కి విచ్చేసిన సందర్భంగా స్థానిక అలిపిరి గరుడా సర్కిల్ వద్ద ఘన స్వాగతం పలికిన బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డికి ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని మంత్రి తెలియజేశారు. కాగా మంత్రికి స్వాగతం పలికిన వారిలో బీజేపీ సాంస్కృతిక విభాగాల కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు సీనియర్ నాయకులు జల్లి మధుసూదన్, నాగోతు రమేష్ నాయుడు, సుబ్రహ్మణ్యం యాదవ్, కట్టమంచి చంద్రబాబు, భానుప్రకాష్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫణిభూషణ్ రెడ్డి, ఏవన్ మస్తాన్, జనార్దన్ రెడ్డి, జయంత్ కుమార్, వాసు, లక్ష్మయ్య, రహీం ప్రసాద్, గంధం వెంకటముని, పిఎల్ ఉత్తన్న పాల్గొన్నారు.
ఏదైతే గతంలో తరలిపోయినటువంటి పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రం నుంచి, ముఖ్యంగా మీ ప్రాంతం నుంచి ఒక పారిశ్రామికవేత్త మరి గత ప్రభుత్వ వైఖరి కారణంగా మరి తెలంగాణకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి వారిని అందరినీ కూడా తిరిగి వారిని ఏదైతే రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు అనుకూలమైనటువంటి వాతావరణం నిర్మాణం చేస్తాం.
చిన్న సూక్ష్మ తరహా పరిశ్రమలే కదా సార్, భారీ పరిశ్రమలు కూడా ఏపీకి అవసరం.
నేను మాట్లాడేది భారీ పరిశ్రమల గురించే. నేను భారీ పరిశ్రమల మంత్రిని, ఎంఎస్ఎంఈకి వేరే మంత్రి ఉన్నారు.
అంటే ఎంఎస్ఎంఈకి సంబంధించి కూడా సార్. ఇంకొకటి సార్, చివరిగా విశాఖ ఉక్కుకు సంబంధించి ఈ ప్రైవేటు పరంగా కాకుండా మీ ప్రయత్నం ఏ విధంగా కొనసాగుతుంది?
విశాఖకు విషయంలో మనందరికీ సెంటిమెంట్, విశాఖ ఉప్పుని కాపాడాలి అనేటువంటి ఆలోచన ప్రజలకు ఉంది. మాకు కూడా వ్యక్తిగతంగా మేము కూడా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు కూడా ఉంది. అయితే అదే సమయంలో ఆలోచించవలసినటువంటి విషయం, దాదాపు సంవత్సరంలో 4,000 కోట్లు నష్టం వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది.